ఉగాది సమ్మేళనానికి చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు మరి ఆలపాటి, డాక్టర్ ఆలపాటి గారు, అలాగే మరి మన విశిష్ట అతిథులు, హాస్య బ్రహ్మ అనే మనం వింటాము. మనందరినీ కూడా మా సారు గారికి ముఖ్యంగా ఈనాడు ఈ యొక్క కార్యక్రమానికి డాక్టర్ కూర్మాచలం గారిని వేదిక మీదకి గారు కూడా ఉన్నారు ఎన్నో సంవత్సరాలు.
కవులు కూడా ఉన్నారు. అనంతరెడ్డి గారు కూడా. మరొక కవి
సత్కరిస్తున్నారు.
కొంచెం వెనక్కి రండి మేడం. మేడం, మీ ఫోన్ వస్తుంది.
ఇంకా సార్, కొద్దిగా మీరు రండి.
రామరెడ్డి గారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
కాదు, ఇక నుంచి దైవగిరి, వేదగిరి అని చెప్పి, దివారాత్రి వేదగిరి అని కొత్త నామధేయంతో ఈరోజు 31వ వార్షికోత్సవం చైతన్య కళానికేతనంలో. ఇది ఇక్కడి నుంచి మా యాదగిరి సార్ని, మా బ్రదర్ని ఇక్కడి నుంచి కూడా మేము వేదగిరిగా పిలుచుకుంటామని చెప్పి మీ అందరి సమక్షంలో కోరుతున్నాం. Thank you.
Madam, కొంచెం వెనక్కి రావా?
శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియై ప్రతిష్టతి. దీర్ఘ సుమంగళి భవ, ఆయుష్మాన్ భవ, ఆరోగ్యవాన్ భవ, యశోవాన్ భవ, ఐశ్వర్యవాన్ భవ, సకలాభీష్ట సిద్ధిరస్తు.